హలో అండి అందరికీ. ఏపీలో కూటమి ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో ఒక కన్క్లూజన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ కన్క్లూజన్ ఏంటి అంటే, ఇక నుంచి ఏపీలో వాలంటీర్లు ఉండరు అని చెప్పేసి మంత్రి గారు, సంబంధిత శాఖ మంత్రి గారు ఆయన అసెంబ్లీలో చెప్పడం అయితే జరిగింది. ఎందుకు ఈ మాట చెప్పారు అంటే, వాలంటీర్లు ఉద్యమం చేస్తున్నారు. ఆ ఉద్యమం ఏంటి అంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి మేనిఫెస్టోలో ఒక వాగ్దానాన్ని వాలంటీర్లకు ఇచ్చారు. ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా వాలంటీర్లు ఉండాలో, మేము వచ్చిన తర్వాత మిమ్మల్ని అలాగే కొనసాగిస్తాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఐదు వేలు మీకు ఎందుకు సరిపోవట్లేదు, మేము వచ్చిన తర్వాత మీకు ఇంకా రెట్టింపు చేసి, అంటే ఇంకో పదివేలు కలిపి ఇస్తాం, అంటే ఐదు వేలు కాస్త పదివేలు చేసి ఇస్తాం, మీరు మా ప్రభుత్వం కోసం పనిచేయండి, అంటే కూటమి ప్రభుత్వం రావడం కోసం పనిచేయండి అని చెప్పేసి వాలంటీర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కాదని కూటమి ప్రభుత్వం వస్తే పదివేలు వస్తాయి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడమే జరిగింది. అయితే ఈ సందర్భంలో కూటమి వచ్చిన తర్వాత మమ్మల్ని ఎప్పుడు తీసుకుంటారు అని చెప్పేసి వాలంటీర్లు ఉద్యమం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది అసెంబ్లీలో, ముఖ్యంగా సంబంధిత శాఖ మంత్రి, వాలంటీర్లు అనేటోళ్ళు లేరు, వాలంటీర్లు అనేటోళ్ళు ఎన్నికల కన్నా ముందే విధుల నుంచి తొలగించబడ్డారు అని చెప్పేసి ఒక కన్క్లూజన్ ఏదైతే వాలంటీర్లు ఉద్యమం చేస్తున్నారు కదా, ఇంకా మీరు లేరు, మీరు ఉద్యమం చేసినా ప్రభుత్వం మీ ఉద్యమాన్ని స్పందించదు అన్నట్లుగా ఒక కీలకమైన అంశాన్ని అయితే మంత్రి గారు ప్రకటించడం జరిగింది. అయితే ఇదే విషయం మీద గతంలో ప్రచారంలో ఏదైతే నిమ్మల రామానాయుడు గారు తల్లికి వందనం స్కీమ్లో పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అనే ఆడియో అనేది పెద్ద ఎత్తున వైరల్ అయింది కదా, ఇప్పుడు ఆయన గతంలో వాలంటీర్లకు ఎలాంటి వాగ్దానం ఇచ్చారు అనే వీడియో అనేది ఒకటి విపరీతంగా వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత పూర్తిగా మనం మాట్లాడుకుందాం.
మంత్రి గారు అయితే చించినాడ పూతరేకులు ఇవ్వండి, జీతం పెంచుతామని చెప్పారు. అలాగే స్వీట్ బాక్స్ తీసుకురండి, జీతం పెంచాక మా గవర్నమెంట్ వచ్చాక అన్నారు. పాపం కదా అధ్యక్ష, వాళ్ళు ఎన్ని ఫోన్స్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు అధ్యక్ష.
నిద్రలో కష్టపడినోడు సెటిల్ అవ్వాలి కానీ రోడ్డు మీద పడేస్తే ఎట్లాగా? రేపు పొద్దున మళ్ళీ పదివేల రూపాయలు ఇస్తాం, హ్యాపీగా చేసుకో ఉద్యోగం. ఏమా మళ్ళీ అన్నయ్య నీ ప్రభుత్వం నాకు పదివేలు అందిందని మళ్ళీ మంచి చిన్న చిన్న పూతరేకల ప్యాకెట్ పట్టుకుని మా ఇంటికి తిరిగాను, చిన్న చిన్న పూతరేకల ప్యాకెట్ పట్టుకుని మా ఇంటికి తిరిగాను, చిన్న చిన్న పూతరేకల ప్యాకెట్ పట్టుకుని మా ఇంటికి తిరిగాను. పొద్దున్న మేము వస్తాము, నీకు పదివేల రూపాయలు అందజేస్తాము. రేపు పొద్దున్న మళ్ళీ మీరు మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వంలో పదివేలు అందుకున్నానని ఓ స్వీట్ ప్యాకెట్, స్వీట్ ప్యాకెట్ కూడా కాదు, ఇప్పుడు చించినాడలో పూతరేకలు బాగుంటాయి కదా, బెల్లం పూతరేకలు.
చూశారు కదా, నిమ్మల రామానాయుడు గారు మాటలనేవి మరొకసారి ట్రోల్ అవుతున్నాయి. ఎందుకు ట్రోల్ అవుతున్నాయి అంటే, రీసెంట్గానే ప్రభుత్వం వాలంటీర్లు లేరు అని చెప్పేసి ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. దీనివల్ల విపరీతంగా ఆయన గతంలో వాలంటీర్లకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మీకు పదివేలు పెంచుతాం, అప్పుడు ఆనందంలో మీరు మా ఇంటికి పూతరేకులు పట్టుకొని రావాలి అన్నట్లుగా నిమ్మల రామానాయుడు గారు మాట్లాడిన గారు మాట్లాడిన మాటలు ఉన్నాయి కదా, అవి పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి అన్నమాట. అయితే ప్రభుత్వం అనేది వాళ్ళకి హామీ ఇచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి, ఎందుకంటే వాళ్ళు కూడా నమ్మి పనిచేశారు కాబట్టి ఒక రకంగా వాళ్ళని మోసం చేసినట్లు మనమైతే అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కీలక అంశం ఏంటి అంటే ప్రభుత్వ పెద్దలు మంత్రులు చెప్తుంది ఏంటి అంటే వాలంటీర్లు అనేటోళ్ళు గత ప్రభుత్వంలోనే వాళ్ళ యొక్క టైం అనేది ముగిసిపోయింది. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కారణంగా వాళ్ళని కొనసాగించలేదు. అప్పుడే వాళ్ళ యొక్క టెన్యూర్ ముగిసిపోయింది, అప్పటి నుంచి వాళ్ళు మనుగడలో లేరు అని చెప్పేసి ప్రభుత్వం తరపున చెప్తున్నారు. కాకపోతే మనందరికీ తెలుసు విజయవాడ వరదలు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున బుడమేరు వరదలు వచ్చినాయి కదా, అప్పుడు ఎవరైతే ఎన్డీఆర్ఎఫ్ సంథింగ్ ఎవరైతే విపత్తు నిర్వహణకు సంబంధించిన సెక్రటరీ గారు ఉంటారు కదా, ప్రభుత్వంలో ఒక సెక్రటరీ ఐఏఎస్ స్థాయి అధికారి, వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు ఏంటి అంటే వాలంటీర్లు అందరూ కూడా విధుల్లోకి హాజరు కావాలి అని చెప్పేసి ఒక అధికారి, ఒక ఐఏఎస్ స్థాయి ప్రభుత్వ అధికారి వాళ్ళకి సర్క్యులర్ జారీ చేశారనమాట. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే వాలంటీర్లు అప్పటి వరకు మనుగడలో ఉన్నారు, కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే వాలంటీర్ల యొక్క గడువు ముగిసింది అని చెప్తున్నారు. కానీ ఎవరైతే వైసీపీకి సంబంధించిన రమేష్ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అని చెప్పేసి ఎమ్మెల్సీ ఆయన, మరి మీరు ఎందుకు విజయవాడ వరదలప్పుడు వాళ్ళకి సర్క్యులర్ ఇచ్చారు, ఇది వాళ్ళని ఒక రకంగా మోసం చేయడం కాదా అని చెప్పేసి ఆయన తన వాదన అయితే వినిపిస్తున్నారు. ఏదేమైనా కానీ ఏపీలో వాలంటీర్లు మోసపోయారంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. గతంలో నిమ్మల రామానాయుడు గారు మాటలు మాట్లాడి పెద్ద ఎత్తున వైరల్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి thank you.